నూజెండ్ల మండలం ఉప్పలపాడులోని డా.బి.ఆర్ అంబేడ్కర్ గురుకుల పాఠశాలలో ప్రిన్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి విమర్శలు వినిపిస్తున్నాయి. పాఠశాల ఆవరణలో ఉన్న భోజనాలశాలలోకి కుక్కలు వచ్చి మజ్జిగ తాగుతున్నా సిబ్బంది పట్టించుకోవట్లేదని, కుక్కలు తాగిన మజ్జిగ పిల్లలు తాగాలా అని విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల సిబ్బందిని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయమై ప్రిన్సిపల్ ఎంవి రమణను వివరణ కోరగా, కుక్క లోపలికి వెళ్లిన విషయం వాస్తవమేనని, అయితే విద్యార్థులు అందరూ అప్పటికే భోజనాలు చేశారని, ఆ మజ్జిగ ఎవరికి ఇవ్వలేదని ఆమె తెలిపారు. కుక్కలను తీసుకువెళ్లి సురక్షిత ప్రాంతాలకు వదిలివేయాలని ఇప్పటికే పంచాయతీ కార్యదర్శులు కోరినట్లు ఆమె పేర్కొన్నారు.
గత 28వ తారీఖున మేము పర్సనలైజ్డ్ అడాప్టివ్ లెర్నింగ్ అలా ల్యాబ్లో వర్క్ చేసుకుంటా ఉన్నాము. పిల్లలందరూ మెస్ అంతా మధ్యాహ్నము 1 గంట నుంచి 2 వరకు అయిపోయింది సార్. అయితే వేస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఆ లాస్ట్ ఉన్నటువంటి మజ్జిగ అక్కడ వర్కర్ అనేది తీయలేకపోయారు. చేసుకుంటున్నాము వర్క్ అంతా కూడా అనేసి పెండింగ్ అదంతా క్లీన్ చేసుకుంటున్నాం అన్న తరుణంలో ఒక పేరెంటు 2, 2:30 సమయంలో వెళ్ళి భోజనం చేద్దామని లోపలికి వెళ్ళేసి అక్కడ అతనితో పాటు డోర్ తీయడంతో కుక్క అనేది లోపలికి వెళ్ళడం జరిగింది. కుక్క అయితే ఉంది సార్. మరి దానికి వెంటనే పంచాయత్ సెక్రటరీ వాళ్ళకి, లోకల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా దీనికి పర్యవేక్షణగా ఇమీడియట్గా దానికి రెమెడీగా దాన్ని కుక్కలు పట్టే విధానం చేయమని కూడా నేను వాళ్ళందరికీ విన్నవించడం జరిగింది. సో ఆ యొక్క మజ్జిగను మాత్రము ఎవరు కూడా ముట్టలేదండి. పిల్లలందరూ అప్పటికే భోజనం చేసేసి వచ్చేసారు. సో ఈ యొక్క విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. నేను ప్రిన్సిపల్గా ఇక్కడ సోమవారం నుంచి శనివారం వరకు మ్యాక్సిమం 100% ఇక్కడే ఉంటాను సార్. ఆదివారం మరి పబ్లిక్ హాలిడే, మరి నాకు ఇద్దరు పిల్లలు ఫ్యామిలీ ఉంది కాబట్టి ఇంట్లో మా అమ్మగారు పెద్ద ఆవిడ ఉన్నారు. వారిని మరి నేను పర్యవేక్షించుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది. సమాజానికి ఏ విధంగా అయితే పర్యవేక్షిస్తూ అన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాను, నా కుటుంబాన్ని కూడా పర్యవేక్షించుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి నేను ఆదివారం వెళ్ళవలసి వస్తూ ఉంది. నాకు ఆ నీడ్ కూడా ఉంది సార్. ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు సార్. మాకు 600 మంది పిల్లల యొక్క ఆరోగ్యము ఇప్పటి వరకు కూడా పిల్లలందరూ ఆరోగ్యకరంగా ఉన్నారు సార్. హెచ్బి పర్సంటేజ్ కూడా పెంచడానికి మంచి భోజనం ఇస్తున్నాము. మంచి మెనూ ప్రకారము ఆకుకూరలు, కోడిగుడ్డు, పాలు, వీక్లీ ట్వైస్ చికెను, 60 కేజీల చికెన్ కూడా పెడుతున్నాం సార్. పిల్లలకి ఎవరికి ఆరోగ్యపరంగా ఇబ్బంది లేదు. అలానే ఈ యొక్క చిన్న జరిగినటువంటి పొరపాటుగా వచ్చినటువంటి ఆ యొక్క మిస్టేక్, కుక్క లోపలికి జొరబట్టం అనే దాన్ని మరి అధికారుల దృష్టిలో పెట్టి అది కూడా రాకుండా జాగ్రత్తలు తీసుకుంటాం సార్. Thank.